మా పిల్లలు 4 సంవత్సరాలు కరోనా అని వచ్చేసాడండి.
ఎక్కడమ్మా?
హైదరాబాద్లో అరవింద్లో చేసేవాడండి. కరోనా అని వచ్చాడండి. ఇంటికి వచ్చి వెళ్తానన్నాడండి. ఇక్కడ క్వారంటైన్ పెట్టేసాడండి, వెళ్ళలేదండి. 4 సంవత్సరాల నుంచి మేము వేగిపోతున్నామండి. ఇది ఉద్యోగం లేదండి. అలా నన్ను తిడుతున్నాను, బెంగెట్టుకుంటే సరిపోతున్నాను.
మరి ఎందుకు వెళ్ళట్లేదు?
అప్పులు చేసి ఇల్లు కట్టుకుంటున్నాను.
వెళ్తుంది సార్. అది అక్కడ సేమ్ పోస్ట్ తీసుకోలేదు. వేరే దాంట్లో పెట్టి మళ్ళీ వాళ్ళు పంపించేశారు. ఇంక అప్పటి నుంచి అలా అడుగుతున్నాను సరైన జాబ్ రాలేదు సార్.
చర్చికి వెళ్ళలేదు సంవత్సరం చదివాడండి 4 సంవత్సరాలు.
ఏం చదువుకున్నావు నువ్వు?
రిలీవింగ్ ఇవ్వలేదు. బీటెక్
అక్కడ ఏం జాబ్ చేసేవాడు అరవింద్లో?
అరవింద ఫార్మాలో ప్రాసెస్ ఇంజనీర్ కింద, ప్రాసెస్ ఇంజనీర్ కింద
ఏది?
గట్టిగా చెప్పు.
మళ్ళీ ఎందుకు తీసుకోవట్లేదు నేను?
వాళ్ళు తీసుకోలేదు సార్. టెక్నికల్ ఇష్యూ ఏదో ప్రాబ్లం ఉంది, రిలీవ్ తీసుకున్నా అన్నారు. అప్పుడు అప్పుడు ఇష్యూ అలా అలా ఉండిపోయింది సార్ పెండింగ్లో. క్వారంటైన్ పెట్టినప్పుడు ఇంక వెళ్ళలేకపోయాను సార్. వాళ్ళు టెక్నికల్గా ప్రాబ్లం ఉంది, నువ్వు 3 మంత్స్ నుంచి రాలేదు. అప్పుడు 3-4 మంత్స్ ఇక్కడ లాక్డౌన్ పెట్టడం వల్ల ఇంకెళ్ళలేదు సార్. మళ్ళీ వెళ్ళాం మేము, వేరే దాంట్లో జాయిన్ అయిపోండి, రిలీవింగ్ తీసుకెళ్ళిపోండి అన్నారు. రిలీవింగ్ తీసుకుంటే 60,000 అవుతుంది అన్నారు.
ఎందుకంత అవుతున్నారా?
అంటే బాండ్ రన్నింగ్లో ఉంది సార్. అప్పుడు కరోనా రా రా అదేంటి కరోనా టైంలో వచ్చింది సార్.
ఆ ఎన్నెళ్ళు కానీ చేసాడండి కరోనాలో.
4 ఇయర్స్ అయితే 2 ఇయర్స్ 9 మంత్స్ చేశాను.
చర్చిలాగా అయిపోయాడండి. అక్కడ తిండి కట్ట సరక్క వచ్చాడండి.
హలో
చెప్పండి సత్య గారు.
సార్, సార్ బాగున్నారా అండి?
అవునండి.
బాగున్నా సార్. మురళీ గారు ఎక్కడ సార్? ఊర్లోనా అవుట్ ఆఫ్ స్టేషన్ అండి?
ఉన్నారండి.
ఊర్లోనే ఉన్నారా సార్? ఏం లేదు, ఇప్పుడు ఇప్పుడు మనం చేసేది మన అరబిందో రియాలిటీలో ఉండి, మీరు అరబిందో ఫార్మాలో ఉన్నారండి?
అరవింద్ ఇన్ఫ్రా అండి.
ఇన్ఫ్రాలో ఉన్నారా? Okay okay. మనకు అరబిందో ఫార్మాలో చిన్న పని ఉందండి.
ఉమ్,
నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మీకు చెప్తాను, అది కొంచెం చేసి పెట్టాలి నాకు.
అలాగే.
ఇదే పెద్ద విషయం కాదు, జాబ్ది చిన్నది, మనోడిది ఇష్యూ అయిందండి. నేను అది మీకు డీటెయిల్స్ పంపిస్తాను వాట్సాప్లో, ఒకసారి చూడండి సార్.
అంటే అది తెచ్చేసుకుని ఇంకా అందరికి వెళ్ళండి పిల్లడు.
ఓకే,
ఇంకా ఏర్పడుతుంది
ఒకసారి వాట్సాప్లో అమ్మా నీ ఇష్యూ ఏంటి, నీ రెజ్యూమే ఇప్పుడు కాదు నాకు వాట్సాప్ చేసి.
అంతే ఫోన్
అరే రిలీవింగ్ లెటర్ రావాలి కదమ్మా ముందు వేరే చోటుకి వెళ్ళాలంటే.
వచ్చేదండి. ఇంకా 25 ఏళ్ళు ఉంటాయండి కదండి, అయ్యి ఇదే తెచ్చుకోవాలంటండి.
కాదు, నీకు రిలీవింగ్ లెటర్ కావాలి కదా అక్కడి నుంచి ఫస్ట్, అది ఇస్తే సరిపోద్ది కదా నీకు.
అదే కావాలండి, అదే తెచ్చండి.
60,000 పే చేయాలన్నారు.
ఏం అవసరం లేదు నాకు. ఆ వాట్సాప్ నువ్వు మొత్తం నా ఇష్యూ ఉందా మెసేజ్ పెట్టు నాకు.
ఏమండి మీరు కొంచెం అంతే జాబ్ చూపించండి, ఆ రిలీవ్ వచ్చేస్తే ఏదో జాబ్ వచ్చేస్తుంది. ఇంక అందులోకి వెళ్తాం తప్పు అయిపోయింది.
అలాగే అలాగే నేను మాట్లాడతానమ్మా, నేను నా సాయశక్తిలో ప్రయత్నిస్తాను నేను.
బీటెక్ చదివాడు కదా, అందరికి వెళ్తాం, అందరూ ఇంటికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు అన్నారు. మీరు చెయ్యండి, నా పిల్లలకి జాబ్ చూపించండి మీ కోడలు.
అలాగే అలాగే అమ్మ అలా కాదు, నువ్వు కాళ్ళు, నువ్వు నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటావు నువ్వు అసలు? అలా కాదు, అలా కాదు, మీరు పెద్దోళ్ళు, మీరు అలాంటి కాళ్ళు పట్టుకోవద్దు. నేను చెప్తున్నాను కదమ్మా మీకు, ఆ సర్టిఫికేట్ నేను తెప్పిస్తాను, మీకు అర్థమైందా? ఆ రిలీవింగ్ సర్టిఫికేట్ నేను తెప్పిస్తాను, మాట్లాడాను కదా ఇప్పుడు నేను. మీరు అలా పెద్దోళ్ళు, అసలు అలాంటి పనులు ఎప్పుడు చేయకండి, అర్థమైందా?
తెప్పించండి.
ఏం పర్లేదు నేను మాట్లాడతాను. తమ్ముడు నాకు వాట్సాప్ చేయను.
పిల్లడు బీటెక్ చదివాడండి, 10 ఏళ్ళు ప్యాకప్లో ఉంటాడు.
కాదు, నీకు ఇంట్రెస్ట్ ఉందా జాబ్ చేయడం, వేరే జాబ్ చేయడానికి?
నాకు
వేరే ఏం ఇంట్రెస్ట్ ఉంది నీకు?
పాలిటిక్స్ సార్. అంతకుముందు ఒకసారి ఫోన్ చేశాను సార్. మా వాళ్ళు ఒప్పుకోలేదు. మా తాతగారు మున్సిపల్ కింద చేశారు సార్. నాకు అటు సైడే ఆలోచనలు వస్తాయి 20 రన్నింగ్ సార్, 29 రన్నింగ్.
ఎంత నీ ఏజ్ ఎంత ఇప్పుడు? నీ 29 కదా. ఫస్ట్ నువ్వు బిజినెస్లో కాకుండా లేకపోతే పాలిటిక్స్లో కాకుండా ఉద్యోగంలో సెటిల్ అవ్వు కొన్ని రోజులు.
అదే
అది ఏ ఉద్యోగం అనేది స్టేబుల్ వస్తలేదు సార్.
అలా కలిసి ఉద్యోగం ఎప్పుడు స్టేబుల్ ఉండదు, మనం స్టేబుల్గా ఉండాలి ఫస్ట్, అర్థమైందా?
ఎందులోకైనా స్టేబుల్.
నువ్వు స్టేబుల్గా ఉంటే అన్ని స్టేబుల్ కూడా. అమ్మ చూడు ఎంత బాధపడుతున్నారు, అలా అలా ఏ చూడు ఎలా ఉంది. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తే చెప్పేది, నువ్వు ఉద్యోగం చేస్తే రేపు పొద్దున్న వాళ్ళకైనా అనారోగ్యం వచ్చినా ఏం వచ్చినా నీ ఉద్యోగం వల్ల వాళ్ళకి హాస్పిటల్లో గట్టా అన్ని ఫ్రీగా అవుతాయి, అవునా కదా?
ఎక్కడికి
ఇన్సూరెన్స్
సరైన ఉద్యోగం రావట్లేదు సార్. అందుకనే చాలా బాధపడుతుంది.
అలాగే తమ్ముడు, అసలు ట్రై 4 ఏళ్ళు ఖాళీగా ఉన్నావు అంటే అది నీ తప్పే.
ఏదో
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఈ ప్రాబ్లం మీ ఊర్లో ఎంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, ఎవరో ఒకరితో కూర్చొని ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి కదా దాన్ని.
అడుగుతున్నాను సార్, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు సార్.
ఓకే దాన్ని అది కాకపోయినా నువ్వు ఏదో ఒక జాబ్లో జాయిన్ అయిపోవాల్సిందే, ఎక్కడో చోట కనీసం ఒక ప్రైవేట్ జాబ్లో చిన్న జాబ్లో జాయిన్ అవ్వాల్సిందే.
చాలా మంది అడుగుతున్నాను సార్. జాయిన్ అయ్యాను సార్, రెండు జాయిన్ అయ్యాను సార్. పక్కనే అరవింద ఫారంలో పక్కన జాయిన్ అయితే నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను సార్, ఉన్నది అన్నట్టు. వాళ్ళు మెంటల్గా డిస్టర్బెన్స్ అయ్యావు అని చెప్పి మళ్ళీ వన్ మంత్ లీవ్ పెట్టుకో అని చెప్పి ఆయన పక్కనే ఆయన సార్ వచ్చేయమన్నారు సార్.
సి అలా కదా అన్న.
1 మంత్ గ్యాప్ వచ్చింది, బాగానే ఉందని మళ్ళీ వెళ్ళాను సార్.
ఆ ఎదరింటి నిలబెట్టుకుని వెళ్ళాడండి. ఎదర డాబా
కోర్స్ జాయిన్ అవ్వమని చెప్పి వేరే వాళ్ళు సజెషన్.
అలాగే నీ మెంటల్ స్టేట్ ఎలా ఉంది ఇప్పుడు? బాగానే ఉందా?
ఇప్పుడు బాగానే ఉంది సార్ అన్నీ.
కదమ్మా నీ
మళ్ళీ వేరే చోట కూడా అదే సార్, మెంటల్ స్టేట్ కొంచెం ప్రాబ్లం ఉంది అన్నారు సార్ 2 సార్లు. తీరా చూస్తే బాగానే ఉందని అనిపిస్తుంది సార్ నాకైతే. మరి వాళ్ళు అలా చెప్తున్నారు వెళ్ళిన చోట.
మరి బిజినెస్ స్టార్ట్ చేయకపోయా పోనీ?
బిజినెస్ కానీ మాకు ఏమీ లేవండి, చేయలేడండి.
బిజినెస్ సైడ్ నాకు రాదు సార్, బిజినెస్ అంత రాదు సార్ నాకు. అంత
కానీ పాలిటిక్స్లో ఏం చేద్దాం అన్నావు?
జాబే చెయ్యాలండి, చిన్నదే పెద్ద.
అంటే ఏదో ఒక జాబ్ చిన్నది దాంట్లో అయినా ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ ఉంది సార్, అలాంటి కానీ దాంట్లో ఏదైనా చిన్న జాబ్ అయినా ఏదైనా ఒకరికి చేస్తుంటే మనం 10 మంది చేసినప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది సార్. సమాజం కొంచెం ఏంటంటే మనం చేస్తుంటే ఏమంటారు
ఫస్ట్ ఆఫ్ ఆల్ 4 ఏళ్ళ నుంచి నువ్వు 25 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాల దాకా ఖాళీగా ఇంట్లో అమ్మ నాన్న అలా ఉండగా నువ్వు ఖాళీగా ఎలా ఉండగలుగుతున్నావు అసలు? నువ్వు ఎలా తిండి తింటున్నావు అసలు? ఫస్ట్ నువ్వు వాళ్ళ డబ్బులతో నువ్వు తింటున్నావు ఈ రోజు, అవునా కదా?
సార్. నేను చాలా ప్రయత్నాలు చేశాను సార్.
మరి అసలు first you should ashamed of yourself. ఎందుకంటే 29 ఏళ్ళు వచ్చి నీకేం 18 ఏళ్ళు 20 ఏళ్ళు కాదు కదా నాన్న. ఇలా చూడు, నేను చెప్పేది ఏంటంటే
మధ్యలో చాలా పనులకి వెళ్ళాను సార్. నేను సాపీ పనికి వెళ్ళాను, అన్నింటిలో సెట్ అవ్వలేదు. తర్వాత సంతలకి వెళ్ళాను, అక్కడ వద్దన్నారు.
అదే అన్నాను. నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ చేస్తున్నావు అంటే
చేశాను సార్ నలిగిపోయాను. తర్వాత కిరాణా కొట్లో చేశాను, అక్కడ కూడా తీసారు 1 మంత్ చేసిన తర్వాత అలా ఎన్ని అయ్యప్ప సార్.
నా మాట, ఏం పేరు నీ పేరు? అయ్యప్ప, నా మాట ఒకసారి. ఇన్ని చోట్ల నేను జాబ్లో తీసేస్తున్నారంటే ఫస్ట్ నువ్వు మారాలి. ఎక్కడో నీలో చిన్న ఇష్యూ ఉంది, అర్థమైందా? అది నువ్వు చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయి, అర్థమైందా? అది ఎలాగా ఏంటి అనేది ఒకసారి ఆఫీస్కి రా, నేను మాట్లాడతాను నీతో. మా ఆఫీస్కి రా, నాకు ఒకసారి మా ఆఫీస్కి పంపించండి అమ్మా, నేను మాట్లాడతాను.
అవి నీకు తెలుసండి నాకు
ఎందుకంటే ఫోన్ చేస్తాడు నా దగ్గర రా, నేను మాట్లాడతాను ఒకసారి.
కొంత
ఇది ఒక ఇలాగ 5 నిమిషాలు అయిపోయేది కాదు, నేను ఒకసారి మాట్లాడతాను కుర్రాడితో ఫస్ట్. నువ్వు రా నా దగ్గరికి ఆఫీస్.
Thank you.
ఉంటాను.
అమ్మ వెళ్ళొస్తానమ్మా, నేను చూస్తానమ్మా, వెళ్ళొస్తాను. అలాగే అమ్మా, అలాగే వెళ్ళొస్తాను.